నా పేరు రవి, SK tutorials. SI పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్న ఉద్యోగార్థుల కోసం ఈరోజు చెప్పుకోబోయే టాపిక్ అంశం ఏంటంటే samasalu. ముఖ్యంగా చాలా మటుకు విద్యార్థులు, ఉద్యోగార్థులు సమాసాల పట్ల కొంత భయపడాల్సిన పని ఏం లేదు. దానిలో మీకు అడిగేటువంటి విధానం ఏ విధంగా ఉంటుందంటే, ఏదైనా ఒక పదం ఇచ్చి ఆ పదాన్ని ఇది ఏ సమాసానికి సంబంధించినది కానీ, లేదా కింద సమాసానికి సంబంధించినటువంటి ఉదాహరణలు ఇచ్చి కింది వాటిలో ఈ పదము ఏ ఉదాహరణతో సరిపోల్చుతుంది లేదా సరితూగుతుంది అనేటువంటి విధానంలో అడుగుతూ ఉంటాడు. ఫర్ ఎగ్జాంపుల్, చక్రధారి అనేటువంటి పదం ఇచ్చాడు అనుకోండి. చక్రధారి కింద ఆప్షన్స్ ఇస్తూ ఉంటాడు, ABCD అనేటువంటి. దాంట్లో ఒకటి బహువ్రీహి సమాసం అంటాడు, ఒకటి ద్వంద్వ సమాసం అంటాడు, ఒకటి ద్విగు సమాసం అంటాడు, ఒకటి అవ్యయీభావ సమాసం అంటాడు. చక్రధారి ఏ సమాసం అనగానే మనకు భయపడాల్సినటువంటి అవసరం కూడా లేదు. అంటే ఈ యొక్క ప్యాటర్న్ కనుక మీకు ఒకసారి తెలిస్తే మీరు ఈజీగా వాటిని అర్థం చేసుకోగలుగుతారు. సమాసాలను గుర్తించడం అనేటువంటిది కూడా వస్తుంది. ముఖ్యంగా సమాసాలు అనేటువంటి, సమాసం అనగానే రెండు అర్థవంతమైన పదాలు కలిసి ఒకే పదంగా ఏర్పడడాన్ని సమాసం అంటాం. రెండు అర్థవంతమైన పదాలు కలిసి ఒకే పదంగా ఏర్పడడాన్ని సమాసం. సమాసంలో మనకు రెండు పదాలు ఉంటాయి. ఒకటి పూర్వపదం అంటాం, మొదటి దాన్నే మొదటి పదం అని కూడా పిలుస్తాం. రెండవది ఉత్తర పదం, దాన్నే పరపదం అని కూడా పిలుస్తూ ఉంటాం. ఇది కూడా అడుగుతూ ఉంటాడు. సమాసంలో మొత్తం ఎన్ని పదాలు ఉంటాయి అని అడుగుతూ ఉంటాడు. పూర్వపదం ఉంటుంది, పరపదం ఉంటుంది. పరపదాన్నే ఉత్తర పదం అని కూడా పిలుస్తూ ఉంటాం. ఇక్కడ సమాసాల్లో మనకు 6 రకాలైనటువంటి samasalu ఉన్నాయి. దాంట్లో ద్వంద్వ సమాసం, రెండవది ద్విగు సమాసం, మూడవది తత్పురుష సమాసం, నాలుగవది కర్మధారయ, ఐదవది బహువ్రీహి సమాసం, ఆరవది అవ్యయీభావ సమాసం. నెక్స్ట్ ఇక్కడ మొదటిది ద్వంద్వ సమాసం చూడండి. దాని డెఫినేషన్ చూడండి. ద్వంద్వము అంటే రెండు అన్నట్టు. దీని యొక్క నిర్వచనం ఉభయ పదార్థ ప్రాధాన్యత కలిగినది ద్వంద్వము అన్నట్టు. ఉభయ అంటే రెండు, రెండు పదాలకు ప్రాధాన్యత ఇవ్వడం అనేటువంటిది ద్వంద్వ సమాసంలో మనం చూస్తూ ఉంటాం. ఇక్కడ చూడండి, రామ లక్ష్మణులు. ఇది రామ అనేటువంటిది పూర్వపదం, లక్ష్మణులు అనేటువంటిది పరపదం. ఈ రెండింటికి సమానమైనటువంటి ప్రాధాన్యత అంటే ఈక్వల్ ఇంపార్టెన్స్ ఇవ్వడం అనేటువంటిది ద్వంద్వ సమాసానికి సంబంధించి. ఉభయ పదార్థ ప్రాధాన్యత కలిగినది ఏది అని ఎగ్జామ్లో అడుగుతూ ఉంటాడు. కింద ఆప్షన్స్ ఇస్తూ ఉంటాడు. ఏ విధంగా అంటే ద్వంద్వ సమాసం, ద్విగు సమాసం, తత్పురుష, కర్మధారయ అని ఇస్తాడు. అంటే రెండు పదాలకు ప్రాధాన్యత ఇస్తూ చెప్పబడేది ఇక్కడ ద్వంద్వ సమాసము అన్నట్టు. అందులో రామలక్ష్మణులు కానీ, అక్క చెల్లెలు కానీ, అన్నాదమ్ములు కానీ, తల్లిదండ్రులు, బావ బావమరుదులు, ఇట్లాంటి పదాలన్నిటికి సంబంధించి ఇక్కడ ద్వంద్వ సమాసంగా చెప్తూ ఉంటాం. ఇందులోనే ఒకటి బహుపద ద్వంద్వము అనేటువంటిది కూడా అడుగుతూ ఉంటాడు. బహుపద ద్వంద్వం అంటే బహు అంటే ఎక్కువ అన్నట్టు, రెండు కన్నా ఎక్కువ, రెండు కన్నా ఎక్కువ పదాలతో కూడినటువంటి సమాసం కూడా ఉంటా ఉంటుంది. రామ లక్ష్మణ, రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులు, రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులు అనేటువంటి పదం ఇచ్చాడు. ఇది బహుపద ద్వంద్వ సమాసం. ఎందుకనంటే రాముడును లక్ష్మణుడును భరతుడును శత్రుఘ్నుడు నాలుగు పదాలు ఉన్నాయి కాబట్టి బహుపద ద్వంద్వము అని కూడా చెప్పవచ్చు. అంటే రెండు కన్నా ఎక్కువ పదాలతో కూడినటువంటి సమాసాన్ని బహుపద ద్వంద్వం అంటాం. ఇంకొక ఎగ్జాంపుల్ కూడా అడగవచ్చు. సర్ప వృచ్చిక వ్యాఘ్రములు అని అంటాడు. సర్ప వృచ్చిక వ్యాఘ్రములు అనేటువంటి పదం. దీనిలో ఎన్ని పదాలు ఉన్నాయి? సర్పము, వృచ్చికము, వ్యాఘ్రము, మూడు పదాలు ఉన్నాయి. ఇది కూడా బహుపద ద్వంద్వం కిందకే వస్తాయి. సర్పం అంటే పాము, వృచ్చికం అంటే తేలు, వ్యాఘ్రం అంటే పులి. సర్ప వృచ్చిక వ్యాఘ్రములు, ఇది కూడా బహుపద ద్వంద్వ సమాసం. ద్వంద్వ సమాసం ఏమి లేదండి, ఈజీగా గుర్తుపెట్టుకోవడానికి ఏంటంటే రెండు పదాలకు ఈక్వల్గా ఇంపార్టెన్స్ ఇవ్వడం. అన్నదమ్ములు, కూరగాయలు, అక్క చెల్లెళ్ళు, తల్లిదండ్రులు, భార్యాభర్తలు, అత్తామామలు, ఇవన్నీ కూడా ద్వంద్వ సమాసానికి సంబంధించినవి. నెక్స్ట్ రెండవది ద్విగు సమాసం. ద్విగు సమాసం అంటే దీని యొక్క నిర్వచనం సంఖ్యాపూర్వపదం, సంఖ్యాపూర్వపదం ద్విగువు అన్నట్టు. అంటే సమాసంలో మనం రెండు పదాలు ఉంటాయని చెప్పుకున్నాం. ఒకటి పూర్వపదం, రెండవది ఉత్తర పదం. అంటే పూర్వపదం అంటే మొదటి పదము అన్నట్టు. ఇగో ఇందులో చూడండి, మొదటి పదం అనేటువంటిది నాలుగు అనేటువంటిది, నాలుగు అనేటువంటిది ఒక సంఖ్య. సంఖ్య అనేటువంటిది పూర్వపదంలో కనుక ఉంటే దాన్ని ద్విగు సమాసం అని అంటాం. నాలుగు దిక్కులు, నాలుగు సంఖ్య గల దిక్కులు లేదా నాలుగైన దిక్కులు అని కూడా రాయొచ్చు. నాలుగు అనేటువంటిది సంఖ్యను సూచిస్తుంది కనుక ఇది ద్విగు సమాసము అన్నట్టు. లేదా అష్ట దిక్కులు, దశావతారాలు, రెండు జడలు, అదేవిధంగా సప్త ఋషులు, నవగ్రహాలు, ఇట్లాంటివన్నీ కూడా ఈ సంఖ్యను సూచిస్తున్నాయి కనుక వీటిని ఏమంటామంటే ద్విగు సమాసం అని అంటాం. నాలుగు సంఖ్య గల దిక్కులు, అష్ట దిక్కులు, ఎనిమిది సంఖ్య గల దిక్కులు, ఇవన్నీ కూడా ద్విగు సమాసానికి సంబంధించిన ఉదాహరణలు. అంటే పూర్వపదం మొదటి పదంలో ఏమొస్తుంది? నెంబర్. నెంబర్ అనేటువంటిది పూర్వపదంలో కనుక వస్తే, అంటే మనకు సమాస పదంలో ఇలా సమాస పదం నాలుగు దిక్కులు అనేటువంటిది ఉన్నది. దీనిలో నాలుగు అనేటువంటిది ఫస్ట్ పదంగా ఉన్నది కాబట్టి సంఖ్య అనేటువంటిది ఫస్ట్ పదం నందు వచ్చింది కనుక ఇది ద్విగు సమాసంగా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ తత్పురుష సమాసము. తత్పురుష సమాసం అని అంటే ఇక్కడ దీని యొక్క డెఫినేషన్ ఏంటంటే సమాసంలోని ఉత్తర పదము అన్నట్టు. ఉత్తర పదం అంటే ఏంటిది? రెండవ పదం, దాన్నే ఉత్తర పదం అంటాం. ఉత్తర పదానికి ప్రాధాన్యత ఇస్తూ చెప్తే దాన్ని తత్పురుష సమాసం అంటాం. అంటే రెండవ పదానికి ప్రాధాన్యత ఇస్తూ చెప్తే దాన్ని తత్పురుష సమాసం అంటాం. ఇక్కడ ఈ తత్పురుష సమాసం అనేటువంటిది మరలా మనకి 8 రకాలు అనేటువంటిది ఉన్నది. 8 రకాలు ఏ విధంగా అంటే మనకు విభక్తులను అనుసరించి ప్రథమ విభక్తి ప్రత్యయాలను అనుసరించి ప్రథమ తత్పురుష, ద్వితీయ విభక్తిని అనుసరించి ద్వితీయ, తృతీయ విభక్తిని అనుసరించి తృతీయ తత్పురుష, చతుర్థి విభక్తిని అనుసరించి చతుర్థి తత్పురుష, పంచమీ విభక్తిని అనుసరించి పంచమీ తత్పురుష, షష్ఠిని అనుసరించి షష్ఠి తత్పురుష, సప్తమిని అనుసరించి సప్తమి తత్పురుష. అదేవిధంగా ఇక్కడ లాస్ట్ చివరగా ఉన్నది ఏంటిదంటే నై తత్పురుష సమాసం, వ్యతిరేకార్థమును తెలుపుతుంది అన్నట్టు. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ అన్యాయం అనేటువంటిది ఉన్నది, అంటే న్యాయం కానిది అన్యాయం, అధర్మం ధర్మం కానిది, అక్రమం క్రమం కానిది. ఇట్లా వ్యతిరేకమైనటువంటి అర్థాన్ని తెలిపేది నై తత్పురుష సమాసము. వీటికి ప్రథమ విభక్తిని అనుసరించి అంటే ప్రథమ విభక్తి ఏముంటాయి? డూము ఊలు, డూము ఊలు. ఈ ప్రత్యయాలను అనుసరించి ఈ సమాసం ఏర్పడుతుంది కాబట్టి దీన్ని ప్రథమ తత్పురుష సమాసం అని అన్నాం. మధ్యాహ్నము అహ్నము యొక్క మధ్య భాగం అని అన్నాం. అహ్నము ము అనేటువంటిది ఉన్నది కాబట్టి ఇది ప్రథమ తత్పురుష సమాసం. నెల తాల్చు అని అన్నాం, సెకండ్ ఎగ్జాంపుల్ ద్వితీయ తత్పురుష అని అన్నాం. నెలను తాల్చువాడు, నెలను తాల్చువాడు. నెల అంటే చంద్రవంక, చంద్రుణ్ణి ధరించినటువంటి వాడు ఎవరు అంటే శివుడు అన్నట్టు. నెల తాల్చు అని శివుని పిలుస్తూ ఉంటాం. నెల తాల్చు, నెలను, ను అనేటువంటిది ద్వితీయ విభక్తి యొక్క ప్రత్యయం కాబట్టి ద్వితీయ తత్పురుష. మతిహీనుడు అని అన్నాడు మూడవది తృతీయ తత్పురుష. మతి చేతహీనుడు, చేతన్ చేన్ తోడంతో తృతీయ విభక్తి ప్రత్యయాలు కాబట్టి మతి చేతహీనుడు. నెక్స్ట్ చతుర్థి అని అన్నాం. చతుర్థి విభక్తి ప్రత్యయాలు ఏంటిది? కొరకున్ కై కోసము. కొరకు అనేటువంటిది వచ్చింది. కొరకు అంటే దూడ గడ్డి అని అన్నాం, దూడ కొరకు గడ్డి కాబట్టి ఇది చతుర్థి తత్పురుష సమాసం. నెక్స్ట్ పంచమి విభక్తి ప్రత్యయం వలనన్ కంటే పట్టి అని అన్నాం. వలన దొంగ భయం అని అన్నాం, దొంగ వలన భయం. వలన అనేటువంటిది ఈ యొక్క పంచమి విభక్తి ప్రత్యయాలు కాబట్టి పంచమి తత్పురుష సమాసం. నెక్స్ట్ ఇక్కడ యొక్క కిన్ కున్ యొక్క లోన్ లోపలన్ రామ బాణం, బాణం ఎవరిది? రామునిది, రాముని యొక్క బాణం కాబట్టి షష్ఠీ తత్పురుష. యొక్క అనేటువంటిది వచ్చింది కాబట్టి షష్ఠీ తత్పురుష. నెక్స్ట్ సప్తమి విభక్తి, ఇందులో కూడా భక్తి, దేశము నందు భక్తి, అందున్నన్ అనేటువంటి సప్తమి విభక్తి. దేశము నందు భక్తి అన్నట్టు, దేశము నందు, అందు దేశం పట్ల అన్నట్టు, దేశం నందు భక్తి కాబట్టి సప్తమి తత్పురుష. అన్యాయం అంటే న్యాయం కానిది, అధర్మం ధర్మం కానిది నై తత్పురుష సమాసం. నెక్స్ట్ కర్మధారయ సమాసం. కర్మధారయ సమాసంలో మనకు రెండు అంశాలు ఉంటాయి. ఒకటి విశేషణం. విశేషణం అంటే గుణాన్ని తెలిపేది, విశేష్యం అంటే పేరును తెలిపేది, నామవాచకం అన్నట్టు. ఇది కూడా అడుగుతూ ఉంటాడు ఎగ్జాంపుల్. విశేషణ విశేష్యములతో కూడిన సమాసం ఏది కింది వానిలో అని అడుగుతూ ఉంటాడు. కింద ఆప్షన్స్ ఇస్తూ ఉంటాడు. తత్పురుష, కర్మధారయం, బహువ్రీహి, అవ్యయీ భావ అని ఇచ్చాడు అనుకోండి. విశేషణ విశేష్యములతో కూడినది అంటే కర్మధారయము అన్నట్టు. విశేషణం అంటే ఏంటిది? గుణం. విశేష్యం అంటే పేరు. రెండు ఉంటాయి ఈ సమాసం నందు. అట్లా కర్మధారయ సమాసం. కర్మధారయ సమాసంలో మనకు 7 రకాలైనటువంటి మళ్ళీ ఉన్నాయి. దానిలో విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం పేరులోనే ఉంది, ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. విశేషణం ఎక్కడున్నది? పూర్వపదంలో అన్నట్టు. విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం. ఇక్కడ చూడండి ఎగ్జాంపుల్లో తెల్ల గుర్రం అనేటువంటిది ఉన్నది ఉదాహరణ. తెల్ల అనేటువంటిది విశేషణం, గుర్రం అనేటువంటిది పేరు. ఇది విశేషణం, ఇది విశేష్యం. పూర్వపదంలో విశేషణం ఉన్నది కాబట్టి విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం. సింపుల్గా గుర్తుపెట్టు. తెల్ల చొక్కా, తెల్లనైన చొక్కా. తెల్ల గుర్రం, తెల్లనైన గుర్రము. నెక్స్ట్ విశేషణ ఉత్తరపద కర్మధారయ సమాసం. ఇది కూడా పేరులో ఉంది. విశేషణము ఎక్కడ ఉండాలి? ఉత్తర పదంలో ఉండాలి. ఉత్తర పదం అంటే రెండవ పదం. కపోత వృద్ధము, ఈ సమాస పదం అనుకుంటే కపోతం పూర్వపదం అవుతుంది, వృద్ధము అనేటువంటిది పరపదం లేదా ఉత్తర పదం. వృద్ధము అంటే ముసలిది అన్నట్టు. ముసలి కపోతము అంటే పావురం, ముసలిదైన పావురం. ఇది కూడా విశేషణ ఉత్తరపద కర్మధారయ సమాసం. నెక్స్ట్ విశేషణ ఉభయపద కర్మధారయ సమాసం అని అన్నాడు. విశేషణం అనేటువంటిది రెండిట్లో కనుక ఉంటే, ఉభయ అంటే రెండు అన్నట్టు, రెండిట్లో కనుక ఉంటే దాన్ని విశేషణ ఉభయపద కర్మధారయ సమాసం. అంటే పూర్వపదంలో విశేషణం ఉండాలి, పరపదంలో కూడా విశేషణం ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్ శీతోష్ణం అని అన్నాం, అంటే శీతలమైనది, నెక్స్ట్ ఉష్ణమైనది అన్నట్టు. అంటే శీతలం మీన్స్ చల్లనైనది, ఉష్ణమైనది అంటే వేడిగా ఉన్నది. ఇంకొక ఎగ్జాంపుల్ కూడా చెప్పుకోవచ్చు, మృదు మధురము అని అన్నాడు, మృదువైనది మధురమైనది అన్నట్టు. కాబట్టి రెండు కూడా విశేషణాలే, అంటే ఇది చల్లగా ఉన్నది వేడిగా ఉన్నది, రెండు విశేషణాలే. కాబట్టి విశేషణ ఉభయపద కర్మధారయ సమాసం. నెక్స్ట్ ఉపమాన పూర్వపద కర్మధారయ సమాసం అని అన్నాడు. ఉపమానము అంటే మనము ఇక్కడ ఇందాక చెప్పుకునేటువంటి అలంకారాల్లో చెప్పుకునేటప్పుడు ఉపమానం అంటే దేని చేతనైతే పోల్చబడుతుందో అది ఉపమానం అన్నట్టు. తేనె మాట అని అన్నా ఉదాహరణ చూడండి, తేనె వంటి మాట, మాట ఏ విధంగా ఉన్నది? తేనె వలె ఉన్నది అన్నట్టు, తీయగా ఉన్నది అన్నట్టు. తేనె వంటి మాట అంటే ఇది పూర్వపదంలో ఉపమానం అనేటువంటిది పూర్వపదంలో ఉన్నది. తేనె అనేటువంటిది ఉపమానం పూర్వపదంలో ఉన్నది కాబట్టి ఉపమాన పూర్వపద కర్మధారయ సమాసం. మాట ఎట్లా ఉన్నది? తీయగా ఉన్నది, తేనెలాగా ఉన్నది అన్నట్టు, తేనె వంటి మాట. నెక్స్ట్ ఉపమానము ఉత్తర పద కర్మధారయ సమాసం అని అన్నాడు. ఉత్తర పదంలో లత అంటే తీగ అని అర్థం, తను అంటే శరీరము, తను అంటే శరీరం, లత అంటే తీగ. ఆమె శరీరం ఎలా ఉన్నది అంటే తీగలాగా, అంటే సన్నగా ఉన్నది అన్నట్టు. అంటే తను లత, మనం విగ్రహవాక్యం ఏ విధంగా రాస్తామంటే లత వంటి తనువు అన్నట్టు. లత వంటి తనువు అంటే తీగ అలాగా ఉన్నది ఆమె యొక్క శరీరము అన్నట్టు, తను లత. లేదా ఇంకొకటి రాసుకోవచ్చు, నరసింహుడు, సింహం వంటి నరుడు, అది కూడా ఉపమాన ఉత్తరపద కర్మధారయ సమాసం. నెక్స్ట్ అవధారణ పూర్వపద కర్మధారయ సమాసానికి మరొక పేరు ఏంటంటే రూపక సమాసం. దీన్ని రూపక సమాసం అంటాం. అంటే ఇది అభేదం చెప్తా ఉంటుంది అన్నట్టు, భేదం లేనట్లు చెప్తా ఉంటుంది. అవధారణ పూర్వపద కర్మధారయ సమాసానికి ఇంకొక పేరు ఏంటిదని అడుగుతూ ఉంటాడు, రూపక సమాసం. జ్ఞాన జ్యోతి అని అన్నాం. జ్ఞానము వేరు, జ్యోతి వేరు. జ్ఞానము అంటే తెలివి, మేధస్సు అనేటువంటి అర్థం వస్తూ ఉంటుంది. జ్యోతి అంటే వెలుగు, ప్రకాశం అని. అంటే దీనికి అర్థం వేరున్నాయి, దీనికి అర్థం వేరున్నాయి. రెండింటిని మనం ఒకేలాగా ట్రీట్ చేస్తున్నాం, ఒకేలాగా చెప్తున్నాం, భేదం లేనట్లు చెప్తున్నాం. భేదం ఉన్నా కానీ భేదం లేనట్లు చెప్తున్నాం కాబట్టి రూపక సమాసం. ఇంకొకటి కూడా రాసుకోవచ్చు, అజ్ఞాన అంధకారం. అజ్ఞాన అంధకారం, అజ్ఞానం అనేది అంధకారం, జ్ఞానం అనేది జ్యోతి. సంసార సాగరం, సంసారం అనేది సాగరం. అజ్ఞానం వేరు, అంధకారం అంటే చీకటి. అజ్ఞానం అంటే జ్ఞానం లేకపోవడం, అంధకారం అంటే చీకటి, రెండు వేరు కానీ మనం ఒకేలాగా చెప్తున్నాం కాబట్టి అవధారణ పూర్వపద కర్మధారయ సమాసం అంటాం. నెక్స్ట్ సంభావన పూర్వపద కర్మధార. సంభావన లేదా సంబోధన అంటే పిలవడం. ఇక్కడ ప్రదేశాల పేర్లు కానీ, నదుల పేర్లు కానివ్వండి, అదేవిధంగా రాష్ట్రాల పేర్లు కానివ్వండి, దేశాల పేర్లు కానివ్వండి, పిలవడం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది. తెలంగాణ రాష్ట్రం అనేటువంటిది ఉన్నది, అంటే తెలంగాణ అనే పేరు గల రాష్ట్రం. వరంగల్ నగరం ఉన్నది, వరంగల్ అనే పేరు గల నగరం. కరీంనగర్ జిల్లా ఉన్నది, కరీంనగర్ అనే పేరు గల జిల్లా. వేప చెట్టు అనేటువంటి, వేప అనే పేరు గల చెట్టు. ఇవన్నీ కూడా పేరును తెలుపుతూ ఉన్నాయి. సంబోధన అంటే సంభావన అన్నట్టు, పిలవడం, పేరును సూచించడం అనేటువంటిది తెలుపుతూ ఉన్నాయి కాబట్టి ఇది సంభావన పూర్వపద కర్మధారయ సమాసం. నెక్స్ట్ బహువ్రీహి సమాసం. బహువ్రీహి అంటే ఏంటిది? అన్యపద ప్రాధాన్యత కలిగిన. అన్యపదం అంటే ఏం లేదు, సమాసంలో మనం రెండు పదాలు ఉంటాయనుకున్నాం, పూర్వపదం పరపదం. ఆ రెండు కాకుండా వేరొక పదానికి మనం ప్రాధాన్యత ఇస్తే దాన్ని అన్యపదం అంటాం. సమాసంలోని పదాలు కాకుండా వేరొక పదానికి ప్రాధాన్యత ఇస్తే అన్యపదం అంటాం. ఇప్పుడు చతుర్ముఖుడు అనేటువంటిది ఉన్నది. చతుర్ముఖుడు చతుర్ముఖుడు రెండు పదాలు ఉన్నాయి. చతుర్ అనేటువంటిది పూర్వపదం, ముఖుడు అనేటువంటిది అంటే పరపదం లేదా ఉత్తర పదం. చతుర్ అంటే నాలుగు అన్నట్టు, ముఖుడు అంటే ముఖములు కలవాడు. నాలుగు ముఖములు కలవాడు ఎవరు అంటే మళ్ళీ ఇక్కడ ఏమొస్తుంది? బ్రహ్మ అనేటువంటిది. నాలుగు ముఖాలు ఎవరికి ఉంటాయి? బ్రహ్మదేవునికి ఉంటాయి. కాబట్టి బ్రహ్మ అనేటువంటిది ఇక్కడ అన్యపదము అన్నట్టు. సమాసంలోని పదాలు కాకుండా వేరొక పదానికి మనం ప్రాధాన్యత ఇస్తున్నాం కాబట్టి ఈ బ్రహ్మ అనే పదానికి ప్రాధాన్యత ఇస్తున్నాం కాబట్టి బహువ్రీహి సమాసం అంటే ఇది. ఈ సమాసాన్ని ఈజీగా గుర్తించుకోవడం కోసం ఈ సమాసంలో కలవాడు కలది అనేటువంటిది విగ్రహవాక్యంలో వస్తూ ఉంటుంది. నాలుగు ముఖములు కలవాడు, మత్స్యకంటి అని అన్నాం, చేప వంటి కన్నులు కలది, పద్మాక్షి పద్మం వంటి కన్నులు కలది, చక్రధారి మొదట్లో మనం చెప్పుకున్నాం చక్రమును ధరించినవాడు విష్ణువు అన్నట్టు. చక్రమును ధరించినవాడు, ఇట్లా ధరించినవాడు కానీ కలవాడు కానీ కలది అనేటువంటిది ఈ సమాసం యొక్క విగ్రహవాక్యం నందు వస్తూ ఉంటాయి. ఇది బహువ్రీహి సమాసం. నెక్స్ట్ ఇక్కడ ఇంకొకటి పొరపడడానికి ఆస్కారం ఎక్కువగా ఉన్నటువంటి అంశం ఏంటంటే ముక్కంటి అనేటువంటి పదం చాలామంది తప్పు చేస్తూ ఉంటారు. ఇది బహువ్రీహి సమాసానికి సంబంధించినది. చాలామంది ఏమనుకుంటారు, ముక్కంటి అంటే మూడు ఉన్నాయి కదా సార్, సంఖ్య అనేటువంటిది ఉన్నాయి కదా, ఇది ద్విగు సమాసం కావచ్చు అని అనుకుంటా ఉంటారు. అంటే ముక్కంటి మూడు కన్నులు కలవాడు శివుడు అనేటువంటిది అన్య పదానికి ప్రాధాన్యత వస్తున్నది కాబట్టి ఇది ద్విగు సమాసం కాదు, బహువ్రీహి సమాసం గుర్తుంచుకోండి. ఇది ఎక్కువ కన్ఫ్యూజ్ అవ్వడానికి ఆస్కారం ఉన్నటువంటి బిట్టు. ఇది కూడా చాలాసార్లు అడిగినటువంటి ఒక బిట్ అనేటువంటి గుర్తుపెట్టుకోండి. మూడు కన్నులు కలవాడు శివుడు, అన్య పదాన్ని ఉన్నాయి కాబట్టి బహువ్రీహి సమాసం. నెక్స్ట్ అవ్యయీభావ సమాసం. అవ్యయం పూర్వపదంగా ఉన్నటువంటి సమాసాన్ని అవ్యయీభావ సమాసం. అవ్యయం అంటే ఏంటిది? లింగ వచన విభక్తుల వల్ల మారనటువంటి పదాలను అవ్యయాలు అంటాం. యథాశక్తి, యథా అనేటువంటిది ఇక్కడ పూర్వపదం. యథా అనేటువంటిది ఏంటిది? అవ్యయము అన్నట్టు. అవ్యయము మొదటి పదంగా ఉన్నది కాబట్టి దీన్ని అవ్యయీభావ సమాసం అంటాం. అవ్యయం పూర్వపదంలో ఉన్నది. యథా శక్తి, శక్తిని అనుసరించి. ప్రతిదినము అని అన్నాం. ఇంకో ఎగ్జాంపుల్ ప్రతిదినం. ఇక్కడ ప్రతి అనేటువంటిది పూర్వపదం. పూర్వపదంలో ప్రతి అనేటువంటిది ఇది కూడా అవ్యయమే కాబట్టి అవ్యయం అనేటువంటి పూర్వపదంలో ఉంటే దీన్ని అవ్యయీభావ సమాసం అని చెప్తూ ఉంటారు. ఇది అవ్యయీభావ సమాసానికి సంబంధించిన ఉదాహరణ.